మెరుగైన వైద్య సేవలు అందించడం ద్వారా వైద్య వృత్తికి న్యాయం చేకూర్చడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ స్నేహ సబరీష్ అన్నారు బిఎస్ రాయ్ వైద్య రంగంలో చేసిన సేవల గుర్తుగా జూలై భారతదేశంలో డాక్టర్స్ డే నిర్వహించుకోవడం జరుగుతుందని ఆమె తెలిపారు జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో డాక్టర్స్ డే పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కలెక్టర్ ప్రారంభించారు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా వైద్యాధికారులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు BP, sugar, HD, weight, sometimes stored. And when the baby dies for the first time, our prior diet has also a Breaking the myths regarding pregnancy, lactating, baby health, everything is a part Baby for high risk patients and track the On Tuesdays, we conduct Aarogya Mahila clinics, uh, believing that Mahila Arogyam Indiki Saukasyam. We do investigations, health. देखो डॉक्टर्स दे, वे नो वेल इम्प्रूविंग इन हेल्थ फिलिटीज़ दैट इन 1947 ओनली 70 हेल्थ फिलिटीज़ वर्थ दे, विच इज़ नॉट सप्लीशनल टू दी पापुलेशन, सो कैन नॉट बी टीटेड, बट आवर अर्ड्स, आवर मोमेंट्स, आवर वर्क्स विल गिव समझौते टू देयर द प्रॉब्लम्स। देव प्लान कोस्टे आ प రక్షించలేకపోయినా కనీసం వాళ్ళకి రక్షణ కల్పించడానికి లేదా వాళ్ళ బాధలన్నీ విముక్తి కలిగించడానికి నయం చేయడానికి దాఖ పవిత్రమైన వ్యక్తి మేమందరం గ్రామీణ ప్రాంతాలలో పనిచేస్తున్నాం రూరల్ పీపుల్కు అవేర్నెస్ లేక చాలా చిన్న చిన్న జబ్బులకే లక్షల లక్షలు ఖర్చు పెట్టి చాలా వ్యయ ప్రాశల గురించి అప్పుల పాలు కావడం జరుగుతుంది కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము గ్రామీణ ప్రాంతాలలో పేదలకు వైద్యం అందించడానికి ప్రభుత్వ డాక్టర్ ముఖ్యంగా ప్రైవేట్ డాక్టర్ అయినా ప్రైవేట్ డాక్టర్ ప్రభుత్వ డాక్టర్ అయినా మనం ప్రజల క్షేమాన్ని ప్రజలను మన వృత్తి యొక్క ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని మనందరం ప్రభుత్వం చేసినట్టయితేనే ఈ డాక్టర్స్ దేవుడు చెప్పినటువంటి మహానుభావులందరూ వాళ్ళ నిబంధనలు పనిచేసినానికి మన సార్కి చెప్పిన వాళ్ళు మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి పనిచేసి ప్రజలకు సేవ చేయాలని చూడటం నాకు నో అదర్ ప్రొఫెషన్ నో అదర్ క్వాలిఫికేషన్ ఈ సో సో స్ట్రగ్లింగ్ అండ్ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఫార్ గ్రాడ్యుయేషన్ నైంటీ పర్సెంట్ ఆఫ్ దిబిస్ ఇఫ్ ఐఎమ్ రాంగ్ తర్వాత స్పెషలైజేషన్ సూపర్ స్పెషలైజేషన్ ఐ థింక్ యువర్ ప్రాప్లీ ఫేజ్ ఆఫ్ యువర్ ఎర్నింగ్ స్టార్ట్స్ ఓన్లీ ఆఫ్టర్ థర్టీ ప్రాపర్ని స్టార్ట్స్ ఆఫ్ దర్ థర్టీ స్టిల్ ఇవన్నీ వదిలేసుకొని కూడా మీరు గవర్నమెంట్ సెటప్లో వచ్చి సర్వ్ చేస్తున్నారు అంటే ఐ మీన్ హ్యాట్స్ ఆఫ్ టు ఆల్ పే బీన్ న్యూమరస్ గవర్నమెంట్ హాస్పిటల్స్ అండ్ మై పర్సనల్ ట్రస్ట్ ఇన్ గవర్నమెంట్ హెల్త్ కేర్ మేడ్ మీ డెలివర్ మై ఫస్ట్ చైల్డ్ ఇన్ గవర్నమెంట్ హాస్పిటల్ నేను అమ్మమ్మ గవర్నమెంట్ హాస్పిటల్లో మా ఫస్ట్ బేబీ పుట్టింది నాకు ఎందుకంటే ఐ వర్క్ వెరీ క్లోజ్లీ విత్ ఆల్ గవర్నమెంట్ డాక్టర్స్ కోవిడ్ టైంలో సో అలా ప్రతి ఒక్కరి క్వాలిఫికేషన్ అండ్ కాంపిటెన్స్ నాకు తెలుసు కాబట్టి అంత ట్రస్ట్ నాకు ఉండే కాబట్టి నేను అక్కడ వెళ్ళడానికి ఇట్ ఇట్ ఈస్ యాక్చువల్లీ యర్ టెస్టిమనీ టు ఆల్ ద హార్డ్ వర్క్ దట్ యు గైస్ పుట్ ఇట్ బట్ ఎట్ ద ఎండ్ ఆఫ్ దట్ వీఆర్ ఫుల్లీ ఎగ్జాస్టెడ్ ఫిఫ్టీన్ అవర్స్కి ఇఫ్ఐక్ ఫుల్లీ ఎగ్జాస్టెడ్ ఐ కాంట్ ఇమాజిన్ హౌ ఈవెన్ వర్క్ ఫర్ థర్టీ సిక్స్ అవర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎలా చేస్తే ఎలా చేసి ఉంటారు మీ రెసిడెన్సీలో ఆర్ పీజీ టైంలో ఐ కెన్ నాట్ ఈవెన్ ఇమాజిన్ సో I mean, hats off to you. Uh, and uh, I feel that should be applicable to each and every public service. The kudos and congratulations to all of you. Because of you as a frontline healthcare warriors, we were able to successfully overcome COVID and OU uh, eradication. Now we are fighting TB, and probably in the next few uh, 10 15 years, we will be able to eradicate most of the diseases let us say dedicated government healthcare professionals like you. So uh, once again best wishes and uh, please keep up the good work. We will have a review very soon and uh, మీ చక్కడ మీద నిర్వర్తించాల్ అని చెప్పాను థ్యాంక్ యూ